నా పేరు పోకల మల్లేశ్వర్ రెడ్డి, బద్వేల్ రూరల్ మండలం కన్వీనర్, వైఎస్ఆర్సీపీ కన్వీనర్ను. ఈరోజు బద్వేల్ మండలంలో ఓటింగ్ ప్రశాంతంగా జరుగుతున్నది. అలాగే మా స్వగ్రామమైన కోనసముద్రంలో ఈ పోలింగ్ ఓటేయడానికి ఇక్కడికి వచ్చాను. అలాగే మా కోనసముద్రంలో 1133 ఓట్లు ఉన్నాయి. ఇప్పటి వరకు 500 ఓట్లు పోలింగ్ జరిగింది. ఈ 500 ఓట్లు జరగబోయే ఇంకొక 300-400 ఓట్లో కూడా మహిళలు కానీ, వృద్ధులు కానీ, యువత కానీ మొత్తం కూడా దాదాపు వైఎస్ఆర్సీపీకి ఎక్కువ శాతం ఓట్లేస్తున్నారు. అలాగే మంచి మెజార్టీ ఈ బూత్లో వస్తుందని మేము నమ్ముతున్నాం, వస్తుంది కూడా. అలాగే రాష్ట్రంలో కూడా ఎక్కడ చూసినా కూడా పోలింగ్ సరళిని టీవీల్లో ఎక్కడ చూసినా కూడా ఇక్కడ మహిళలు, వృద్ధులు అందరూ కూడా అత్యధికంగా క్యూలో నిలబడి మరి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న ప్రవేశపెట్టిన పథకాలు కానీ, జగనన్న పేద ప్రజలకు చేకూర్చిన లబ్ధి కానీ వాళ్ళందరూ మదిలో పెట్టుకొని కూడా ఆ ఓటు ఆయనకు వేయాలి. మనకు ఈ పేదలకు కానీ, ఈ రాష్ట్రానికి కానీ, అందరి అన్ని వర్గాలకు మంచి జరగాలన్నా, మంచి భవిష్యత్తు ఉండాలన్నా కూడా నెక్స్ట్ మళ్ళా భవిష్యత్తులో జగనన్న సీఎం అయితేనే ఇవన్నీ జరుగుతాయని కూడా మా పార్టీకి సంపూర్ణ మద్దతు ఇస్తున్నారని మేము నమ్ముతున్నాం. కుటుంబాలు వచ్చేసి 450 కుటుంబాలు ఉన్నాయి.
ఓటింగ్ ఓట్లు.
ఓట్లు 1133 ఓట్లు ఉన్నాయి. మేము మంచి మెజార్టీ దాదాపు 150 నుంచి 200 మెజార్టీ వస్తుందని మేము నమ్ముతున్నాం. చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 ఇచ్చారు.
చంద్రబాబు.
సూపర్ 600 అని ఇచ్చినా కూడా నమ్మలేదు ఆయన. 14లో ఇచ్చి అధికారం చేపట్టి నమ్మి అధికారం ఇచ్చారు. అటువంటి వ్యక్తి 2019 23 సీట్లతో ఆయన పార్టీ నిలబెట్టుకున్నాడు. అటువంటిది సూపర్ 6 పార్టీ ఇచ్చినప్పుడు గెలవలేనోడు, గెలిచి మోసం చేసినోడు ఇప్పుడు సూపర్ 6 అంటే ఏ ప్రజలు ఈ రాష్ట్రంలో ఎవరు కూడా అతని 6 పథకాలకు కానీ అతని వాగ్దానాలు కానీ నమ్మరు. కానీ కేవలం అతను ఈ రాష్ట్రంలో అధికారం కోసం అధికారం రావాలని భయంకరమైన అబద్ధమంతో ఈ పథకాలన్నీ పెట్టి ప్రజలను మోసం చేసి అధికారాన్ని చేకూర్చాలని కోరుకుంటాడు తప్పక నిజమైన ప్రజలకు ప్రేమ ఉంటే అటువంటి పథకాలు పెట్టడు. అతను పెట్టినా కూడా నెరవేర్చడని కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసి ఈరోజు జరగబోయే ఎలక్షన్లో అతనికి తగిన గుణపాఠం చెప్తున్నారు. ప్రతిపక్షాలు లక్ష కారణాలు చెప్తారు. ప్రతిపక్షాలు ఏమంటే మంచి చేసిన బురద చల్లడమే ఈ జగన్మోహన్ రెడ్డి మీద వాళ్ళకి అలవాటు అది. కాబట్టి ప్రతిపక్షాలు చేసే కుట్రలు, కుతంత్రాలు, మోసపు అబద్ధాలతో చేసిన ఈ రాజకీయాన్ని ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు నమ్మరని, కాబట్టి మళ్ళా కూడా జగన్మోహన్ రెడ్డి వస్తేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు బాగుంటుందని కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని జూన్ 4వ తేదీ గెలుస్తాడు, గెలిపించబోతున్నారు. ఖచ్చితంగా మళ్ళా కూడా రెండోసారి ఆయన సీఎం అవుతారని కూడా మేము నమ్ముతున్నాం. జీవాల వ్యవస్థ ద్వారా కానీ ఇంకోటి కానీ 2,14,000 14,000 ఉద్యోగాలు ఇచ్చాడు. అలాగే ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి స్వయం ఉపాధి కల్పిస్తున్నాడు. సరే, 5 సంవత్సరాల్లో కూడా ఆయన పరిపాలన చేసింది ఖచ్చితంగా 2-3 సంవత్సరాలే. ఈ 3 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు ఏమైందంటే కరోనా వచ్చింది. ఈ కరోనాలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కానీ ఇంకోటి కానీ కుంటుపడింది. అయినా కూడా ఆయన ఎక్కడ ఇబ్బంది పడకుండా ఈ రాష్ట్ర ప్రజలకు మంచి సేవ చేసి ఒక మంచి ముఖ్యమంత్రిగా అనిపించుకున్నాడు. కాబట్టి మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మరిన్ని మంచి పథకాలు భవిష్యత్తులో మంచి జరుగుతుంది. యువతకు కానీ ఉపాధి కానీ ఉద్యోగం కానీ అన్నీ కూడా అన్ని వనరులు సమకూరుతాయని కూడా మేము నమ్ముతున్నాం.